నమస్కారం. గుకారస్య అంధకారస్తు రుకార నిరోధక అజ్ఞానగ్రాసకం బ్రహ్మ గురురేవ నా సంశయ. గు అంటే అంధకారం లేదా చీకటి అని అర్థం. రు అంటే అజ్ఞానమనే చీకటిని తొలగించే గురువు సాక్షాత్తు బ్రహ్మ అనటంలో ఏమాత్రం సందేహం లేదు. గురువు అంటే ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందించే సన్యాసో పీఠాధిపతో అని అనుకుంటూ ఉంటారు. విద్యని జ్ఞానాన్ని బోధించే విద్యా బోధకుడు గురువు. అధ్యాపకుడు, ఉపాధ్యాయుడు, ఆచార్యుడు, గురువు ఏ పేరుతో పిలిచినా స్థూలంగా విద్యా బోధకుడు అనే అర్థం. గురువు లేకపోతే ప్రగతి కొరవడి ప్రపంచం అంధకారంలో కూరుకుపోతుంది. చూడండి, స్కూల్కి వచ్చిన పిల్లలు బ్లాంక్ ఫేస్తో వచ్చిన వాణ్ణి బోల్డ్ ఫేస్గా, బ్లాంక్ పేపర్ లాగా వచ్చిన వాణ్ణి బ్లాక్ పేపర్ లాగా, అంటే నా ఉద్దేశం వాడి మొహానికి ఏదో టీచరు ఇంకు పూసి పంపిస్తారని కాదండి, వాళ్ళల్లో అక్షర జ్ఞానాన్ని నింపి ఆత్మధైర్యాన్ని నింపే టీచర్ అంటే గురువుని బ్రహ్మ అనటంలో తప్పులేదు కదండి. విద్యని విఘ్నతని బోధించేవాడే గురువు. చూడండి, పిహెచ్డి చేసే వాళ్ళకి మెంటార్ లాగా ఒక గురువు ఉండి దారి చూపిస్తారు కదా. అద్వితీయమైన గురు పరంపరకి అలవాలం మన దేశం. గురువుని త్రిమూర్తి స్వరూపంగా భావించే సంస్కృతి మనది. గురుకుల విద్యా విధానం అమలులో ఉన్న కాలంలో గురువులు దైవంతో సమానంగా పూజించబడేవారు. గురు శిష్య బంధం గురించి మన ఉపనిషత్తులు ఏనాడో వివరంగా చెప్పాయి. బహుశా మీలో చాలామంది ఈ శాంతి మంత్రం వినే ఉంటారండి.
ॐ सहनाववतु सहनौ भुनक्तु सह वीर्यं करवावहै तेजस्विनावधीतमस्तु मा विद्विषावहै। ॐ शान्तिः शान्तिः शान्तिः।
మనమిద్దరం ఒకరినొకరు కాపాడుకుందాం, గొప్ప శక్తితో కలిసి పనిచేద్దాం, జ్ఞానాన్ని విద్యను పొంది చైతన్యవంతులమవుదాం. ఒకరి పట్ల ఒకరికి మిత్రభావంతో మెలుగుదాం అని ఈ శ్లోకం యొక్క అర్థం. ఇది మన గురు శిష్య బంధానికి ఉన్న పవిత్రతని, ఆ గురు శిష్య గొప్పతనాన్ని తెలియజేస్తుంది. అసలు ఈ గురు పూజ ఏ పౌర్ణమి నాడే ఎందుకు చేయాలండి? ఏ వేరే రోజుల్లో చెయ్యకూడదా? పౌర్ణమి నాడే చేసుకోవాలా? ఎందుకు అంటే ఆది యోగి ఆది గురువు ఈ ఆషాఢ పౌర్ణమి నాడే సనత్కుమారులకు జ్ఞానబోధ చేశాడని, దక్షిణామూర్తి ఈరోజే సప్తర్షులకు జ్ఞానబోధ చేశాడని శివపురాణం తెలియజేస్తోంది. దత్తచరిత్ర ఈరోజే దత్తాత్రేయుడు తన శిష్యులకు జ్ఞానబోధ చేసింది అని తెలియజేస్తోంది. గురువంటే సాధారణంగా మంత్రం ఉపదేశించిన వాడు అని అనుకుంటూ ఉంటారండి. మన సంప్రదాయంలో పలు రకాల గురువులు కనిపిస్తారు. అనుభవం లేకపోయినా గ్రంథంలో ఉన్న విషయాలు చక్కగా వివరించేవారు బోధక గురువులు. వేద అర్థాన్ని వివరించి చెప్పేవారు వైదిక గురువులు. యోగతత్వాన్ని బోధించి ఆత్మతత్వాన్ని తెలియజేసేవాళ్ళు వాచక గురువులు. ఆత్మ మాత్రమే సత్యమని బోధ చేసేవాళ్ళు విహిత గురువులు.
గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరా. గురుర్సాక్షాత్ పరబ్రహ్మ तस्मै श्री गुरुवे नमः।
వ్యాసుడు జన్మించిన ఈ ఆషాఢ శుద్ధ శుక్ల పౌర్ణమి ఆ రోజు వ్యాసుడు జగద్గురువన్న భావనతో, నమ్మకంతో ఈరోజు గురు పూర్ణిమ జరుపుకుంటాం. దేవగురువు బృహస్పతి, రాక్షస గురువు శుక్రాచార్యుడు. చూడండి, ఆయన పేరులోనే ఆచార్యుడు అని ఉంది, అంటే గురువు అని అర్థం. ఎంతోమంది రాక్షసులకి జ్ఞానబోధ చేసిన వాడండి శుక్రాచార్యుడు. దేవతలు కూడా వాళ్ళకి సందేహాలుంటే ఈయన దగ్గర ఆ సందేహాలు తీర్చుకున్నట్టు పురాణ కథనం. మృత సంజీవిని విద్య శుక్రాచార్యుడికే కదా తెలిసింది. జాతకంలో గురుబలం బాగా ఉండాలి అని అంటూ ఉంటారు కదా, అందుకే గురువులని పూజించే ఈ రోజును గురు పూర్ణిమ అని గురువులకి ఆ విధంగా కృతజ్ఞత తెలియజేసుకుంటాం. సృష్టికి మూలం బ్రహ్మ. విద్యకి, విఘ్నతకి, జ్ఞానానికి మూలం గురువు. సాయిబాబా, దత్తాత్రేయుడు మనకి అందుకే మార్గదర్శకులు. అందుకే చేద్దాం గురువుకి వందనం. శ్రీ గురుభ్యో నమః.
గురువే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః.
ॐ साई नमो नमः। श्री साई नमो नमः। जय जय साई नमो नमः। सद्गुरु साई नमो नमः।
ॐ साई नमो नमः। श्री साई नमो नमः।